Praise the Lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము 108వ అధ్యాయము 12వ వచనం. మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము. దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మన జీవితాలలో ప్రధాన శత్రువు అపవాది. అనేక లోకాశలతో మనల్ని వశపరుచుకొని దేవుని యొక్క శాశ్వతమైన ఆశీర్వాదాలు పొందకుండా ఆటంకపరుస్తున్న అపవాది సైన్యంను ఎదుర్కోవాలంటే మానవుల సహాయం ఏమాత్రం ఉపయోగపడదని దేవుని వాక్యం సెలవిస్తోంది. సాతాను శత్రు సైన్యముతో పోరాడి విజయం సాధించాలంటే సర్వశక్తిమంతుడైన దేవుని సహాయం మనకెంతో అవసరమైయున్నది. బలహీనులమై భయపడుతున్న మనము దేవుని సహాయాన్ని స్వీకరించినప్పుడు బలవంతులమై శత్రువుల మీద అనితర సాధ్యమైన విజయాన్ని సొంతం చేసుకుంటాము. కనుక నిష్ప్రయోజనమైన మానవుల సహాయాన్ని కాకుండా ప్రతి పరిస్థితిలోనూ దేవుని శక్తివంతమైన సహాయాన్ని కోరుకుందాం. దేవుడు కోరుకొనిన రీతిలో విజయోత్సాహముతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.